ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ 3వ తేదీన బుధవారం రోజున అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరు ఈ రోజున ఈ పని చేయటం వల్ల ఖచ్చితంగా మీరు అనుకున్న కోరికలు అనేవి ఈ రోజున నెరవేరే అవకాశాలు అయితే చాలా అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీకు ఈ రోజున గ్రహస్థితులు అనేవి చాలా బలంగా ఉండటం వల్ల, మీకు చాలా అనుకూలించడం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ పని చేయటం వల్ల మీకు ఖచ్చితంగా మీ యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా నెరవేరే అవకాశాలు అయితే ఈ రోజున అయితే ఈ యొక్క తులారాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే తులారాశిలో జన్మించినటువంటి వీరికి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి, అలాగే వీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి మేలు జరుగుతుంది, అలాగే వీరు జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, వీరు ఎదుర్కొనేటువంటి బాధలు కష్టాలు ఏంటి అని పూర్తి విషయాలని మన ఛానల్ అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ యొక్క రాశి వారు ఈ రోజున ఎలాంటి పని చేయటం వల్ల వీరి యొక్క కోరికలు అనే తీరే తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ యొక్క తులారాశి వారి వ్యక్తిత్వం, స్థిరత్వం, ఆధారభూతమైన భావనలను, పట్టుదల, క్రమశిక్షణ ప్రధానంగా అయితే మనకు చాలా అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇక వీరి జీవితంలో ఎలాంటి పనినైనా సున్నితంగా కాకుండా సుదీర్ఘంగా పట్టుదలతో అయితే చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు ప్రతి పని కూడా పట్టుదలతో అయితే చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక వీరి జీవితంలో కష్టాలు ఎక్కువైనా వాటిని తగ్గట్టుగానే ధైర్యం, సహనం వీరిలో అంతర్గతంగా అయితే ఉంటుంది. ఇక ఈ రాశి వారు సాధారణంగా చాలా పని ప్రియులు. ఇక ఆలోచించకుండా ఏ పని మొదలు పెట్టరు. ప్రతి పనిని కూడా మొదలుపెట్టే ముందు చాలా దీర్ఘంగా అయితే వీరు ఆలోచిస్తారని చెప్పుకోవచ్చు. అందుకే వీరు చాలా నెమ్మదిగా కలవారని చుట్టుపక్కల వారు అయితే అనుకుంటూ ఉంటారు.
ఇక ఈ యొక్క రాశి వారి జీవితంలో అధిక పదవులు అందుకుంటూ ఉంటారు. కానీ అది ఒక్కసారిగా కాదు, సంవత్సరాల శ్రమ, ఓర్పు, ధైర్యంతో అయితే వస్తుంది. వీరి స్వభావం కొంత కలతలు కూడా ఉంటాయి. ఉదాహరణకి అయితే చాలా కఠినంగా ఉండటం, భావోద్వేగానికి అణిచివేయటం, అప్పుడప్పుడు ఇతరులపై అధిక నియంత్రణ చూపించడం వంటి లక్షణాలను వీరిలో కనిపిస్తాయి. వీరు భావోద్వేగాలు ఎక్కువగా పడిపోరు, కానీ అవసరమైన చోట మాత్రం పరిపూర్ణంగా స్పందిస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వీరు తమ కుటుంబం కోసం ఎన్నో త్యాగాలైతే చేస్తూ ఉంటారు. ఎందుకంటే వారు ఎలాంటి కష్టం రాకూడదని వీరు చాలా శ్రమిస్తూ కష్టపడుతూ ఉంటారు. ఎప్పుడు కూడా కుటుంబాన్ని బాగా చూసుకోవాలి, వారిని ఎప్పుడు కూడా ఉన్నత స్థానాల్లో ఉండాలని వీరు చూస్తూ ఉంటారు. కాబట్టి ఎలాంటి కష్టానైనా వీరు తట్టుకోగలుగుతారు ఈ యొక్క రాశివారు. వారి కష్టమే ఇంటి యజమానిగా మూలమైతే అవుతుంది. వీరి తల్లిదండ్రులకు గౌరవం, పెద్దల పట్ల ఆదరణ అయితే చూపుతారు. ప్రేమ వ్యవహారాల్లో యొక్క తులారాశి వారు శ్రద్ధగా నిబద్ధత అయితే ఉంటారు. కానీ తొందరపాటు ప్రేమలో అయితే పడకూడదు. ఒక్కసారి ప్రేమలో పడ్డాక వారి జీవిత భాగస్వామితోనే ఉంటుంది. వీరికి ఆస్తి సంపద శక్తి బలంగా అయితే ఉంటుంది. డబ్బులు ఖర్చు పెట్టకుండా, మితిమీరకుండా ప్రణాళికబద్ధంగా అయితే ఖర్చు చేస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా, అభిమానంగా అయితే మాట్లాడుతూ ఉంటారు. ఇతరుల పట్ల అయితే చాలా మంచి వ్యక్తులుగా అనిపించుకునేటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు అయితే లభిస్తూ ఉంటాయి. జీవితంలో ఎన్నో సమస్యలను దాటుకుంటూ అయితే వస్తారని చెప్పుకోవచ్చు. ఇక వీరి జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు అయితే వీరు చాలా అయితే చూసారని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారైతే మంచి స్థానం అయితే సంపాదిస్తారు. వీరు నైతిక విలువలకు చాలా అయితే విలువనైతే ఇస్తారని చెప్పుకోవచ్చు. తమ జీవితాన్ని లక్ష్యంతో నడిపించి వీరు ఇతరులకు ప్రేరణ కలిగిస్తారు. వీరు చిన్నప్పుడు కొంత బద్ధక కలిగినటువంటి అనిపించిన వయసుతో పాటు అసాధారణ నేతృత్వ లక్షణాలను అయితే కనిపిస్తాయి. వీరి మనోభావాల లోపాలు అయితే ఉంటాయి. అవి బయటకు రావటం మారితే కానీ ఎప్పటికైతే మీరు మాట్లాడతారో అక్కడ పరిస్థితులన్నీ కూడా మారిపోతాయి. మీరు మాటల కంటే కర్మలో విశ్వాసం ఉంచేవారు. అంటే చెప్పే మాటల కంటే కూడా చేసే పని పట్ల ఎక్కువ శ్రద్ధ అనేది కలిగి ఉంటారు ఈ యొక్క తులారాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఏదైనా పని చేస్తాను అని చెప్పడం కాదు, చేసి చూపించాలి అనే ఆలోచనతో అయితే ఉంటారు ఈ యొక్క తులారాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులారాశి వారు గొప్ప శిక్షకులు, నిపుణులు కావటం చూసినప్పుడల్లా వారిలో ఆలోచన క్రమ క్రమం అయితే తెలియజేస్తుందని చెప్పుకోవచ్చు. ఇక వీరు బయటకి కఠినంగా కనిపించిన అంతర్గతంగా కరుణ, మానత్వం, జాలి, దయ అధికంగా అయితే కలిగి ఉంటారు ఈ యొక్క తులారాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇది తమ ప్రవర్తనలో నెమ్మదిగా వ్యక్తమవుతూ ఉంటుంది. ఇక ఈ తులారాశి వారికి తమ పనితీరు మీద గర్వం కూడా ఉంటుంది. ఎదుటి వారిని ఎటువంటి వారినైనా పనైనా ఖచ్చితంగా చేస్తారు. సమయానికి ముగించేలా శక్తి వీరిలో అయితే ఉంటుంది. ఈ లక్షణాల వల్లే ఉద్యోగంలో, బిజినెస్లో, కెరియర్లో ఎప్పుడు కూడా సక్సెస్ఫుల్ వ్యక్తిగా ఎదుగుతూ ఉంటారు. కానీ వీరు ఇష్టపడే పని కాకపోతే మాత్రం ఎంత జీతం ఇచ్చినా కూడా తల వంచరు. పరిపూర్ణత పట్ల ఉండే తపన, గొప్పతనం ఈ రాశి వారి మిత్రుల విషయంలో కొంచెం సెలెక్ట్గా ఉంటారు. వారిని నమ్మటానికి, పూర్తిగా కలిసిపోవటానికి కొంత సమయం అయితే పడుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరి జీవితంలో చాలా కోరికలు అయితే ఉంటాయి. ఆ కోరికలు చాలా ఫలించక చాలా సతమతమవుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజున ఈ యొక్క పని చేయటం వల్ల గ్రహస్థితులు అనేవి మీకు చాలా అయితే అనుకూలించడం అనేది జరుగుతుంది. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరు అయితే ఇక ఈ రాశి వారు ఎన్నో రోజులుగా బాధపడుతున్న మీకు ఖచ్చితంగా దైవం అనుగ్రహం అనేది ఈ రోజున కలగబోతుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి గ్రహాలు తమ స్థానాలు మార్చుకుంటున్నాయి. కాబట్టి ఈరోజు ఎంతో ప్రత్యేకమైన రోజు అని చెప్పుకోవచ్చు. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ సమయం ఈ రోజు అయితే సాయంత్రం సంధ్య వేళల్లో అంటే 5 గంటల తర్వాత అయితే ఆకాశం వైపు చూస్తూ మనసులో కోరిక కోరుకోవటం మన సాక్షాత్తు మీకు దైవం యొక్క మీ కోరికను తీర్చబోతున్నారు. మీ కోరికలో నీతి నిజాయితీ ఉంటే ఖచ్చితంగా నెరవేరే అవకాశాలు అయితే ఈ యొక్క తులా రాశి వారికి అయితే కనిపిస్తూ ఉంది. అలాగే ఈ రోజున అయితే మీరు ఎవరికైనా పేదలకు అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, లేదా మీకు తోచిన దానం అనేది చేయండి. ఖచ్చితంగా మీ యొక్క కోరిక అనేది 100% అయితే నెరవేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కనుక ఇలాంటి ఒక మంచి పని చేయండి. ఖచ్చితంగా మీ యొక్క కోరిక అనేది నెరవేరే అవకాశాలు అయితే.